పేరు రాజశేఖర్ ఈ రి చార్టెడ్ అకౌంటెంట్ మీరు ప్రతిరోజు ప్రేయర్ చేస్తారు డైలీ ఏవేవో యాక్టివిటీస్ ఉంటాయి పిల్లలందరికీ సన్మానాలు ఇవన్నీ అంటే కొంచెం బోర్లు కనబడతాయి బట్ దిస్ విల్ బి వెరీ యూస్ఫుల్ తర్వాత అనిపిస్తాం మీకు ఈరోజు రోటరీ క్లబ్ ఆర్మోర్ వారు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలవడం మరియు ఈ యొక్క వేదికను ఈ ప్లాట్ఫామ్ ను మాకు ఇవ్వడం నిజంగా ఈ ఈరోజు జూలై ఫస్ట్ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మో యొక్క అధ్యక్షునిగా నా చిన్ననాటి మిత్రుడు రజనీష్ కిరాట్లో అండ్ ఇక్కడ ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ లింగగౌడ్ గారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఒకసారి అన్న అలాగే మన కళాశాల యొక్క ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అయినటువంటి శ్రీమతి డాక్టర్ సుజాత గారు అండ్ కామర్స్ లెక్చరర్ అంబిక మేడం గారికి అట్లాగే నా మిత్రుడు శిష్యుడు మారుతి గారు అండ్ రాసా ఆనంద్ గారికి అలాగే ముఖ్యంగా పిల్లలందరి ఇక్కడ ఉన్న చిన్న పిల్లలందరికీ ఇక్కడ ఉన్న పిల్లలందరికీ staff కి ఇక్కడ ఉన్నటువంటి గితలందరికీ కూడా లెక్చరర్స్ ఇంత విదర్ staff అందరూ కూడా నాయక నమస్కారాలు నేను ఎక్కసేపట్ మాట్లాడను కానీ ఒకవేళ మాట్లాడి నిలస్తే कंटिन्यूనే ఇని లేదంటే క్లాస్ పోతుంది ఓకేనా ది ఇంపార్టెంట్ రోల్లోకి ఎంటర్ పిల్లలందరూ ఆడపిల్లల యొక్క జీవితం నిజంగా అద్భుతమైంది సో నేను అనుకుంటాను మేడం మీ పర్మిషన్తో ఆడపిల్లని జన్మించడం అనేది నిజంగా చాలా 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 గొప్ప అదృష్టంగా భావిస్తాను నేను ఎందుకంటే సమాజంలో మ్యాక్సిమంగా ఆడపిల్లలు అనగానే అయ్యో ఆడపిల్లనా అని అంటారు కానీ ఆడపిల్ల ఆ పిల్ల ఎదిగినా కొద్ది వారి అన్నదమ్ములకు తల్లిదండ్రులకు అలాగే భర్తకి దాని తర్వాత పిల్లలకి ఆ తోడు చిరస్మరణీయ ప్రతి ఒక్క స్త్రీ కూడా తన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ ఫ్లేవెల్స్ కి వెళ్తుంది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఎఫర్ట్స్ పెడతారు సో మీరు చదువుకున్న దగ్గర స్త్రీ గురించి అమ్మాయి గురించి చెప్పడం అనేది ఇప్పుడే కరెక్ట్ కాదేమో చెప్తాను నా లైఫ్ లో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి ఈరోజు నన్ను పిలిచారు సో నా జీవితం చెప్తూ అలాగే ఇప్పుడున్న పరిస్థితులు సామాజికమైన పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయని చెప్తా మేడం అన్ని గ్రూప్స్ ఉన్నాయి దీంట్లో కామర్స్ సైన్స్ అండ్ ఇవి కూడా ఉన్నాయి కదా ఓకే సో పిల్లలందరూ కూడా ఇంటర్బెట్ వచ్చి ఈ లెవెల్కి వచ్చారు కస్తూర్బా అని ఒక కాలేజ్ లో మీరు కుటుంబం ఎంత గొప్ప తెలుసా ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఆ బాధ తెలియదు తల్లిదండ్రులు మిస్ అవుతున్నాం అనుకో ఇక్కడికి వచ్చిన తర్వాత డేస్ కౌంట్ చేసుకుంటాం ఇలా సోమవారం సాటర్డే వరకు మనం సండే మా వాళ్ళు వస్తారు ఏమో తీసుకొస్తారు అమ్మతో మాట్లాడాలి తమ్ముడితో మాట్లాడాలి నాన్నతో మాట్లాడాలని అటువంటి యొక్క విచిత్రమైన వాతావరణంలో ఉన్నాం టుడేస్ కుమారోస్ గెయిన్ అనమాట సో వీరి అందరు ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో పిల్లలందరూ చక్కగా ఏకరూప దుస్తులు ఎందుకు అంటే అందరు ఎక్కువ ఇక్కడ ప్రతి వ్యక్తి ఉన్నత లో ప్రతి వ్యక్తి కూడా చాలా చక్కటి లైఫ్ స్టైల్లో గడపాలంటే ఇక్కడ గోల్స్ కానీ అంబిషన్స్ కానీ ఇక్కడ డిజైన్ ఎందుకంటే ఆడపిల్లలు పిల్లల కంటే ఐదు సంవత్సరాల ముందే తెలివి పెరుగుతున్నా అందరు అనుకుంటారు కదా చిన్న మైండ్ అని అంటారు నేను ఒక్కో చాలా ఎలాబొరేటెడ్ చాలా గొప్ప మైండ్ ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని అంచనా వేసుకుంటాం ఏమైనా ఇబ్బంది జరుగుతుంటే ముందే పసిగడతాడు అలాగే అమాయకత్వం కూడా ఉంటది మైండ్ మెచ్యూరిటీ మాత్రం చాలా బాగుంటుంది సో ఎవరితో ఎటువంటి ఒక పద్ధతిగా ఉంటాం చిన్నప్పటి నుంచి మన వాళ్ళు నేర్చిస్తారు అయితే మనం ఒక గోల్ పెట్టుకుని ఈ యొక్క కాలేజీకి వస్తున్నాం హ్యుమానిటీస్ అంటారు హ్యుమానిటీస్ అంటే ఆర్ట్స్ వాటిని రిలేటెడ్ సబ్జెక్ట్ హ్యుమానిటీస్ అంటారు కామర్స్ అంటే సైన్స్ ఇందులో బిఎస్సి బిజెడ్సి బిఎస్సి ఎంపీసీ అండ్ కామర్స్ బీకామ్ బీకామ్ కంప్యూటర్స్ అండ్ బిఏ బిపిఎస్సి ఉండొచ్చు ఇంకోటి ఏంటి హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ ఏంటి ఈ రోజు ఎగ్జామ్ ఎగ్జామ్ లో మార్కులు తెచ్చుకోవాలి అనుకోవడం యాభై వంద మార్కులు డెబ్బై మార్కులు ఎనభై మార్కులు మనం అనుకున్నాం అనుకోండి దాని తగ్గట్టు కష్టపడతాం క్రమశిక్షణతో అంటే రోజు నాలుగు గంటల చదవాలన్నా ఎనిమిది గంటల చదవాలన్నా డిసైడ్ చేసుకొని అన్ని రోజులు చదవడము హార్డ్ వర్క్ క్రమశిక్షణ హార్డ్ వర్క్ మీరు ఇప్పటిదాకా క్రమశిక్షణతో కూర్చొని కష్టపడి ఇన్వర్క్ ఈ రెండు మీకు ఉన్నాయి మీరు ప్రూవ్ చేసి మీరు బాగుపడతారంట సో ఇదే క్రమశిక్షణ ఇదే హార్డ్ వర్క్ మీరు లైఫ్లో కంటిన్యూ చేస్తే ఈరోజు డిగ్రీ దొరుకుతారమ్మా ఈ డిగ్రీ నాకేమిస్తుంది అనుకున్నాను చాలా మందికి డిగ్రీ అయిన తర్వాత కానీ పెళ్ళి అయిన తర్వాత కానీ పిల్లలు అయిన తర్వాత కానీ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి ఈ చదువులో మీకుండే ఫ్రెండ్స్ వాతావరణం ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ వాళ్ళకి ఈ కాలేజ్ యాజమానికి చాలా ధన్యవాదాలు ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసి మా కోసం ఉన్నందుకు చాలా చాలా థ్యాంక్స్

నిర్వహించడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో డాక్టర్ ప్రకాష్ ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య వైద్యులు మరియు డాక్టర్ అపర్ణ గైనాకాలజిస్ట్ గారు పాల్గొన్నారు అలాగే ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ ఈ రాజశేఖర్ గారు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు అక్కడ ఉన్న పిల్లలకు డిగ్రీ పిల్లలకు ఒక గంటన్నర పాటు అవగాహన సదస్సు నిర్వహించి వాళ్ళల్లో ఉత్సాహాన్ని నింపారు మొదటగా రాజశేఖర్ గారు మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు గురించి ఇప్పుడే పాటుపడాలి మరియు ఏకాగ్రతతో లక్ష్యం వైపు దూసుకెళ్లాలి అని వాళ్లకు ఒక గంట పాటు అవగాహన సదస్సు నిర్వహించారు అలాగే తర్వాత డాక్టర్ ప్రకాష్ మరియు అపన్న గారు కూడా ఆడవాళ్లకు గల సమస్యల పట్ల వాళ్లకు అవగాహన కల్పించి ఏ విధంగా నడుచుకోవాలి ఏ విధంగా ఉండాలని ప్రత్యేకంగా వాళ్ళు తెలిపారు అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ఇది నా మొదటి కార్యక్రమం కాబట్టి దీన్ని విజయవంతంగా జరిపినందుకు చాలా ధన్యవాదాలు అలాగే కళాశాల వైస్ ప్రిన్సిపాల్ సుజాత మేడం మరియు అంబికా మేడం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు